మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గే లెస్బియన్లు స్వలింగ సంపర్కులు. వీరికి పిల్లలు పుట్టే అవకాశాలుండవు. ఎందుకంటే ఆడవారు మగవారుగా, మగవారు ఆడవాళ్ళుగా మారిపోయేలా కొందరు ఆపరేషన్ చేయించుకుంటారు. సో వీరికి పిల్లలు అసాధ్యం. కానీ ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది ఓ జంట. ఓ బిడ్డకు జన్మ కూడా ఇచ్చింది. వైద్య చరిత్రలోనే ఇదో అద్భుతంగా చెప్తున్నారు. ఈ ఆశ్చర్యపరిచే ఘటన అమెరికా దేశంలోని ఉత్తర టెక్సాస్ రాష్ట్రంలో చోటు చేసుకుంది. టెక్సాస్లోని అష్లైంగ్ కౌల్టర్, బ్లిస్ కౌల్టర్ అనే ఇద్దరు అమ్మాయిలు కొన్ని సంవత్సరాలుగా సహజీవనం చేస్తున్నారు. మూడేళ్ల క్రితం రెండు వేల పదిహేనులో వీరు వివాహం చేసుకున్నారు. ఇద్దరూ స్వలింగ సంపర్కులే కావడంతో పిల్లలు కలగలేదు. కానీ బ్లిస్ కౌల్టర్ పిల్లలు కనాలని కోరుకుంది. ఇద్దరం ఆడవాళ్లం కావడంతో సంతానం ఎలా కనాలని ఆలోచించింది. అమెరికాలోని ప్రఖ్యాత డాక్టర్లను సంప్రదించి పిల్లలు పుట్టే అవకాశాలపై చర్చించారు. వారి కోరికను విన్న డాక్టర్లు ఓ ఐడియాకు రూపకల్పన చేశారు. వారిద్దరి అండాలను సేకరించారు. ఓ పురుషుడి వీర్య కణాలతో ఫలదీకరణం చేశారు. అండాన్ని రూపొందించారు. ఈ పిండాన్ని మొదట బ్లెస్ గర్భాశయంలో ఐదు రోజుల పాటు ఉంచారు. ఆ తర్వాత దాన్ని తీసి అశ్లేంగ్ గర్భాశయంలో ప్రవేశపెట్టారు. ఇలా వీరిద్దరి గర్భంలో పొదిగి ఇద్దరి రక్తం పంచుకున్న బిడ్డ డెలివరీ అయింది. పండంటి మగబిడ్డ జన్మించాడు. వీరిద్దరికి కలిసి పుట్టిన బిడ్డకు స్టేటాన్స్ అని పేరు పెట్టారు. ఇలా ఇద్దరి తల్లుల కడుపు పంచుకుని పుట్టిన బిడ్డ మెడికల్ హిస్టరీలోనే అద్భుతమని, అరుదైన ప్రయోగమని వైద్యులు చెప్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.